పరిణామ క్రమంలో మానవ ప్రత్యేకత అనేక ప్రత్యేక లక్షణాలు మరియు మైలురాళ్లతో గుర్తించబడింది. పరిణామ కాలక్రమంలో మానవులు ఎలా నిలబడతారో అనే ముఖ్య అంశాలను అన్వేషిద్దాం. శరీర నిర్మాణ మార్పులు. బైపెడలిజం. మానవ పరిణామంలో అత్యంత ముఖ్యమైన శరీర నిర్మాణ మార్పులలో ఒకటి బైపెడలిజం అభివృద్ధి. రెండు కాళ్లపై నడవడం వల్ల సాధనాల ఉపయోగం మరియు వస్తువులను మోసుకెళ్లడం కోసం చేతులు వినియోగించబడ్డాయి. ఇది మానవ మెదడు మరియు సామాజిక నిర్మాణాల అభివృద్ధిని ప్రభావితం చేసింది. కాగ్నిటివ్ అడ్వాన్స్మెంట్స్. మెదడు అభివృద్ధి. మానవ మెదడు మన దగ్గరి బంధువుల కంటే పెద్దదిగా మరియు సంక్లిష్టంగా అభివృద్ధి చెందింది. ఇది వియుక్త ఆలోచన, సమస్య పరిష్కారం మరియు ప్రణాళిక వంటి అధునాతన అభిజ్ఞా సామర్థ్యాలను అనుమతించింది. విభిన్న వాతావరణాలకు అనుగుణంగా మరియు సవాళ్లను అధిగమించడానికి ఈ అభిజ్ఞా నైపుణ్యాలు కీలకమైనవి. సాధన వినియోగం మరియు సాంకేతికత. ఆవిష్కరణ. సాధనాలు మరియు సాంకేతికతల అభివృద్ధి మానవ పరిణామం యొక్క నిర్వచించే లక్షణం. ప్రారంభ మానవులు వేట మరియు సేకరణ కోసం సాధారణ సాధనాలను ఉపయోగించారు. ఇది క్రమంగా వ్యవసాయం, నిర్మాణం మరియు పరిశ్రమల కోసం మరింత సంక్లిష్టమైన సాంకేతికతలుగా పరిణామం చెందింది. సాధనాలను సృష్టించే మరియు ఉపయోగించగల ఈ సామర్థ్యం మానవ అనుకూలతను మరియు మనుగడను గణనీయంగా పెంచింది. సామాజిక మరియు సాంస్కృతిక పరిణామం. సంక్లిష్ట సమాజాలు. సంక్లిష్టమైన సామాజిక నిర్మాణాలు మరియు సంస్కృతులను రూపొందించే సామర్థ్యంలో మానవులు ప్రత్యేకంగా ఉంటారు. భాష యొక్క అభివృద్ధి కమ్యూనికేషన్, సహకారం మరియు తరతరాలుగా జ్ఞానాన్ని ప్రసారం చేయడానికి దోహదపడింది. ఈ సాంఘిక నిర్మాణాలు మానవులను కమ్యూనిటీలను నిర్మించడానికి, పాలనా వ్యవస్థలను అభివృద్ధి చేయడానికి మరియు గొప్ప సాంస్కృతిక సంప్రదాయాలను రూపొందించడానికి వీలు కల్పించాయి. జ్ఞానం మరియు సాంకేతిక పరిణామం. జ్ఞాన సంచితం. మానవ సమాజాలు శాస్త్రీయ విచారణ, తత్వశాస్త్రం మరియు కళల ద్వారా నిరంతరం జ్ఞానాన్ని సేకరించాయి. అవగాహన కోసం ఈ కనికరం లేని అన్వేషణ మానవ అనుభవాన్ని మార్చే సాంకేతిక ఆవిష్కరణలకు దారితీసింది. చక్రం యొక్క ఆవిష్కరణ నుండి డిజిటల్ విప్లవం వరకు సాంకేతిక పురోగతులు మానవులు తమ పర్యావరణాన్ని మార్చటానికి మరియు వారి జీవన నాణ్యతను గణనీయంగా మెరుగుపరచడానికి అనుమతించాయి. సాంస్కృతిక మైలురాళ్లు. భాష మరియు కళ.
భాష మరియు కళ యొక్క ఆవిర్భావం మానవ పరిణామంలో కీలక మైలురాళ్లు. భాష సంక్లిష్టమైన కమ్యూనికేషన్ మరియు ఆలోచనల భాగస్వామ్యం కోసం అనుమతించబడుతుంది, అయితే కళ వ్యక్తీకరణ మరియు సాంస్కృతిక గుర్తింపు కోసం ఒక మాధ్యమాన్ని అందించింది. ఈ పరిణామాలు మానవుల సామాజిక మరియు అభిజ్ఞా పరిణామంలో కీలక పాత్ర పోషించాయి. అనుకూలత. పర్యావరణ అనుకూలత. ఆఫ్రికన్ సవన్నాస్ నుండి ఆర్కిటిక్ టండ్రా వరకు వివిధ వాతావరణాలకు అనుగుణంగా మానవులు అద్భుతమైన సామర్థ్యాన్ని ప్రదర్శించారు. ఈ అనుకూలత అనేది మన అభిజ్ఞ మరియు సామాజిక సామర్థ్యాల కారణంగా ఏర్పడింది. ఇది టూల్స్ సృష్టించడానికి, ఆశ్రయాలను నిర్మించడానికి మరియు విభిన్న సెట్టింగ్లలో మనుగడ కోసం వ్యూహాలను అభివృద్ధి చేయడానికి అనుమతిస్తుంది. సారాంశంలో, మానవులు వారి అధునాతన అభిజ్ఞా సామర్థ్యాలు, సంక్లిష్టమైన సామాజిక నిర్మాణాలు, సాంకేతిక ఆవిష్కరణల సామర్థ్యం మరియు జ్ఞానాన్ని కూడబెట్టుకోవడం మరియు ప్రసారం చేయగల సామర్థ్యం కారణంగా పరిణామ క్రమంలో ప్రత్యేకంగా ఉంటారు. ఈ లక్షణాలు మానవులు విస్తృతమైన వాతావరణాలకు అనుగుణంగా మరియు వృద్ధి చెందడానికి వీలు కల్పించాయి. పరిణామ కాలక్రమంలో మనల్ని ఒక ప్రత్యేక జాతిగా మార్చాయి.